అంతేకాకుండా ఇక్కడ మీరు తుమ్మేటప్పుడు కానీ దగ్గేటప్పుడు కానీ కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోండి. అచ్చి అని తుమ్మిన వెంటనే ఈ రెండు చేతులు తీసుకొని ఇలా పెట్టుకోకండి, ఓకేనా? ఇలా పెట్టండి. ఏమవుతుంది అలా పెట్టడం వల్ల? కొంతవరకు ఇన్ఫెక్షన్ ట్రాన్స్మిషన్ అనేది మనం తగ్గించగలుగుతాము. దగ్గినప్పుడు కానీ తుమ్మినప్పుడు కానీ ఇలాగే చెయ్యి పెట్టుకోండి, అంతేగాని ఈ రెండు చేతులు తీసుకొని ఇలా పెట్టకండి. అలా పెట్టడం వల్ల ఈజీగా ఒకరి నుండి ఒకరికి ట్రాన్స్మిషన్ అవుతాయి, ఓకేనా? ఇప్పుడు ఈ చేతులు మీరు ఎలా శుభ్రంగా కడుక్కుంటారు? నీళ్లతో, హ్యాండ్ వాష్తో కడుక్కుంటారు. ఎంతసేపు కడుక్కుంటారు? అమ్మా ఒక్క నిమిషం, కొంచెం సైలెన్స్ మెయింటైన్ చేయండి. ఇక్కడ ఒక అమ్మాయి ఫైవ్ మినిట్స్ అంటూ ఉంది. ఇంకా ఎవరన్నా చెప్తారా? ఒకరు ఫైవ్ మినిట్స్, ఇంకెవరన్నా ఏమన్నా చెప్తారా? వన్ మినిట్, టూ మినిట్స్, ఎన్ని సెకండ్స్ అమ్మా? Five seconds. Life boy advertisement ఒకటి చూసారా? బంటి ఏం చేస్తాడు? సబ్బుని కడుగుతూనే ఉంటాడు. ధోతే జాओ ధోతే జాओ బంటి నీ సబ్బు స్లో ఏంటి? విన్నారా మీరు ఇది అడ్వర్టైజ్మెంట్? ఓకే, సో ఇది ఎలా కడుగుతారు ఒకసారి చూపించండి మీరు. ఓకే, కొంతమంది అయితే ప్రొసీజర్ మంచిగా చూపిస్తున్నారు, కొంతమంది జస్ట్ ఇలా అంటున్నారు. సో ఇక్కడ మేము రావడానికి కారణం ఏంటంటే మీకు హ్యాండ్ హైజీన్ చెప్పడం, ఇంకొకటి యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ యొక్క అనర్థాలు ఎలా ఉంటాయి, దాన్ని మనం ఎలా కాపాడుకోగలము అనేది. సో జస్ట్ ఒకసారి నేను చూపిస్తాను. మొత్తం సెవెన్ స్టెప్స్ ఉన్నాయి. పూర్తిగా సబ్బుతో ఒక్క నిమిషం కడుక్కోవాలి చెయ్యి, దానికంటే తక్కువ కడగకూడదు. అంతకంటే ఎక్కువ మీకు టైం ఉంటే కడుక్కుంటూ నిలబడుకోండి, ఓకేనా? సో.